కొత్త రకం అండి ఇది. ఈ సీజన్లో అమెరికా విత్తనం. నేను అప్పుడు చాలా రకాలు వేశాను, అందులో ఫస్ట్ హార్వెస్ట్ అయితే వచ్చింది. ఇది క్రీపర్ జుచ్చిని అనమాట. జుచ్చిని వెరైటీనే. మామూలుగా అయితే మనకి పొద టైప్లో వచ్చేసి కాయడం చూసాం కదా. ఇది చూడండి, కొంచెం గుమ్మడి పాదులాగా దీని ఆకులు ఉన్నాయి. కాయ వచ్చేసి ఇలాగా చాలా పొడుగు వచ్చిందండి, చాలా లెంతీగా ఉంది, హెల్తీగా వచ్చింది. ఇంకా వస్తుందేమో. నేనైతే హార్వెస్ట్ చేశాను. చూడండి క్రీపర్ జుచ్చిని ఎంత బాగుందో. దీన్ని మనం సలాడ్గా వాడుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు.
నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన మిద్దె తోటలో కొన్ని రకాల కూరగాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. అలాగే మీకు అవి సీడ్స్ పోస్ట్ చేశానండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు ట్రాక్ నెంబర్ పెడతాను. రేపు రేపు కానీ ఎల్లుండి కానీ వీడియో పెట్టేటప్పుడు పెడతాను. మీకు ఆల్రెడీ మెసేజ్ వచ్చే ఉంటుంది. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేద్దాం.
తర్వాత ఇక్కడ మన గార్డెన్లో అయితే రంగురంగుల చిక్కుడుకాయలు ఉన్నాయండి. చూడండి ఎంత బాగుంటాయి అసలు, కాంబినేషను నేచురల్గా వచ్చినవి. మనం ఏదో ట్రై చేసి కలర్స్ వేసినవి కాదు, కానీ ఎంత అందంగా ఉంటాయో ఆ కలర్స్. ఇవైతే చూడండి, క్రీమ్ కలరు అండ్ పింక్, ఇందులో రెండు రకాలు ఉన్నాయి, మీకు చూపిస్తాను. అలాగే డార్క్ గ్రీన్కి ఎడ్జ్ పర్పుల్ కలర్లోని అసలు ఎంత బాగుంటాయో. టేస్ట్ ఒకసారి నా కామెంట్లో అడిగారు, మీరు ఇన్ని రకాల చిక్కుళ్ళు టేస్ట్ చేస్తున్నారు, ఇందులో ఏ బాగున్నాయంటే చిక్కుళ్ళు అన్నీ బాగున్నాయి, అన్ని రకాలు బాగానే ఉన్నాయండి. కొన్ని ఏమో గింజతో బాగున్నాయి, కొన్ని పైన పొట్టు ఏదైతే ఉందో అది టేస్ట్గా ఉంది. ఒక్కొక్క రుచి. ఇది చూడండి, ఇది ఒక రకం. ఈ ఇందులో ఈ కొంచెం దగ్గర కలర్లోని రెండు రకాలండి. ఇదొక రకం, అవి ఒకటి. ఇక్కడే మూడు రకాలు వచ్చాయి. ఇంకా కనుపు చిక్కుళ్ళు ఉన్నాయి. అలాగే three sixty five days purple చిక్కుడు ఒక రకం, పర్పుల్ కలర్ కనుపు చిక్కుడు అనమాట. ఒక రెండు రకాలు చూడండి, ఇక్కడ తీస్తున్నాను కదా, కనుపు చిక్కుడు అనమాట. ఇదైతే గింజ అయితే చాలా టేస్టీగా ఉందండి ఈ కనుపు చిక్కుడు. అలాగే three sixty five days purple చిక్కుడు కూడా చాలా బాగుంది. కాకపోతే అవి కాయలు విత్తనాలు కాయలే పట్టుకుపోతున్నారండి. ఎండిన కాయలు ఎండినట్టే అంత కలెక్ట్ చేసాను నేను, పెట్టడమే ఒక బ్యాగ్లో పెట్టాను. తెలిసిన వాళ్ళు వచ్చినప్పుడు ఇంకొకటి రెండు కాయలు ఎండిన ఉంటే తీసుకుపోతున్నారనమాట. చాలామంది అడిగారు కానీ అసలు ఎవరికి ఇచ్చే అంత కాయలు ఇంక రాలేదు. ఇవి చూడండి, ఇదొక రకం చిక్కుళ్ళు. అయితే అసలు చాలా రకాలు, అన్ని రకాలు బాగున్నాయండి. ఈ విత్తనాలు అన్నీ మనం ట్రై చేయవచ్చు. కాయ కాయతో టేస్ట్గా ఉంది, గింజలు కూడా టేస్ట్గా ఉన్నాయి.
ఈల్డ్ అయితే మాత్రం మన చిక్కుడే బాగా వస్తుందండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఎన్ని రకాలు చూసారా. కనుపు చిక్కుడు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు ఇంకా ఉన్నాయి. ఇవి ఇంకా వేరే అటువైపు ఇంకొక ఇంకో రెండు రకాల చిక్కుళ్ళు హార్వెస్ట్ చేసే ముందు ఇక్కడ కొన్ని బీన్స్, ఇది లాస్ట్ అయిపోయిందండి, అప్పుడు తీగ అనమాట. మళ్ళీ ఇప్పుడు కొత్తగా పెట్టాను. కొత్తగా పెట్టినవన్నీ ఇవి చాలా కష్టంగా అనిపిస్తుంది. అంటే చాలా తొందరగా పెరుగుతుంది, తొందరగా కాయలు వస్తాయి, కానీ ఆ విత్తనాలు మనకి సరిగ్గా దొరకట్లేదండి. ఒకసారి తెచ్చిన విత్తనాలు ఒకసారి వచ్చినట్టు ఇంకోసారి రావట్లేదన్నమాట. నేను ఇప్పటికి రెండు సార్లు ఇది పెట్టిన తర్వాత రెండు సార్లు పెట్టాను, రెండు సార్లు కూడా రాలేదు. మళ్ళీ మూడోసారి ఇంకొక దగ్గర నుండి తెప్పించి వేస్తే ఇప్పుడు వచ్చాయి అన్నమాట. అసలు ఇంక ఇవన్నీ అయిపోయినాయి కదా, ఇంక ఇవన్నీ తీసేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చిన మొక్కల్ని పెట్టుకోవాలి. ఇవి చాలా ఇష్టం. తర్వాత చాలా తొందరగా వస్తాయి మనకి. ఆరు వారాలకే, చెట్టు వేసిన ఆరు వారాలకే హార్వెస్ట్ చేసుకోవచ్చు. చాలా తొందరగా చెట్టు వస్తుంది, కాయలు కూడా చాలా ఎక్కువ వస్తాయి. అందుకని డబ్బులు అయితే మళ్ళీ కాస్ట్ కూడా ఎక్కువే, మనీ వేస్ట్ అవుతుంది. అయినా సరే అలా ట్రై చేస్తూనే ఉంటాను. ఒకసారి అదే షాప్లో తెచ్చినా కూడా ఒకసారి వస్తున్నాయి, ఒకసారి రావట్లేదు. ఇంకా అయిపోయిందనమాట. ఇది లాస్ట్ చూడండి, ఒక్క చెట్టు తక్కువలా అనుకున్న పావు కిలో కాయలు వచ్చేస్తాయి. అలాగే ఇవి మూడు వందల అరవై ఐదు రోజులు రెగ్యులర్గా వచ్చే చిక్కుడండి. మనం ఇప్పుడు అక్కడ ఐదు రకాల చిక్కుళ్ళు హార్వెస్ట్ చేసుకున్నాం. ఇది ఒకటి ఆరోది, ఇంకొకటి బెంగళూరు చిక్కుడు ఉంది, అవి కూడా ఈరోజు వచ్చాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. మొత్తం ఏడు రకాల చిక్కుడుకాయలండి మిద్దె తోటలో. ఇదైతే ఇంకెంత చిన్న పాదైనా సరే చూడండి కాయలు అయితే ఉంటాయి. ఇక్కడ అన్ని కాకర అంతా తీసేసిన తర్వాత దేనికి కొంచెం ఎండ తగిలి మళ్ళీ చూడండి పూత ఎంత బాగా వచ్చేస్తుందో. ఇలా రెండు రెండు మూడు చెట్లున్నా అరకిలో కాయలు అయితే వచ్చేస్తాయండి. ఈ మాత్రం ఉన్నా చాలు, ఇది ఎక్కువ అల్లుకోదు కూడా. కనుపు చిక్కుడు అంత ప్లేస్ అయితే అక్కర్లేదు దీనికి, చాలా తక్కువ బ్లాక్ టబ్లో పెట్టుకోవచ్చు. ఇలాగ ఒక సైడ్కి రెండు కర్రలు పాతేసి రెండు తాళ్ళు కట్టి సపోర్ట్ ఇచ్చినా సరే సరిపోతుంది దీనికి. కాయలు మాత్రం చాలా వస్తాయి చూడండి, మనకి ఎప్పుడు బుట్టతో బుట్ట నిండా వస్తాయి. చెట్టు చూస్తే ఇది ఎప్పుడండి టూ ఇయర్స్ అవుతుందేమో ఇక్కడ, చాలా రోజులైంది ఈ టబ్లో ఈ గ్రో బ్యాగ్లో వేసి, అది అలా వస్తూనే ఉంటుంది. కొన్ని కొమ్మలు ఎండిపోతూ ఉంటాయి, ఉన్న కొమ్మల్ని మళ్ళీ నేను అసలు ప్రూనింగ్ కూడా చేయట్లేదు. ప్రూనింగ్ చేస్తే ఇంకా వస్తాయి, అసలు ఎలా పెరిగేది అలాగే ఉంటుందన్నమాట. ఎక్కడ ప్రూనింగ్ చేయట్లేదు. కొన్ని ఎక్కడో రెండు కొమ్మలు ఎండిపోయినా మళ్ళీ పక్క నుంచి నాలుగు కొమ్మలు వస్తాయి, రావడంతోనే పూత వచ్చేసి కాయలు కూడా వచ్చేస్తాయి.
ఇలా కాస్తూ ఉంటుందనేసి ఇంకా చెట్లు ముదిరిపోయిన కొమ్మలు ఎండిపోతున్నా తీయట్లేదనమాట. చూడండి గుత్తులు ఎంత బాగా వస్తాయో. పూత వచ్చిందంటే ఇంకా అలా నిలబడిపోతుందండి. పూత అంటే రాలదు, కాయలు కూడా చాలా ఈల్డ్ వస్తుంది. ఇది ఒక్కటి ఉంటే చాలండి, చిక్కుళ్ళు అయితే ఇంకా దీనికే మనం ఫిక్స్ అయిపోవచ్చు అనమాట. అంటే కొత్త రకాలు ఎన్ని ట్రై చేసినా సరే కూరకి కావాల్సిన కాయలు వచ్చేది మాత్రం ఈ వెరైటీనే. మిగతావన్నీ తక్కువ వస్తున్నాయి. ఇప్పుడు నేను పెట్టాను చూసారా, ఇది ఒకే బ్యాగ్లో మనకి అరకిలో వస్తే అవేమో ఒక పావు కిలోకి ఇంకా తక్కువే వస్తున్నాయి అన్నమాట. అంటే ఈల్డ్ మాత్రం దీనికే ఎక్కువ వస్తుంది. ఎందుకంటే అక్కడక్కడ కొన్ని ఎండిపోయినట్టు ఉన్నాయి, అవన్నీ తీసేయాలి. తీసేసి కొంచెం ప్రూనింగ్ చేసేసాం అనుకోండి మళ్ళీ చక్కగా వస్తుంది. కాకపోతే ఒక్కోసారి టైం సరిపోక ఈ మధ్య మళ్ళీ అయిపోయిన మొక్కలన్నీ తీసేసి కొంచెం ఒక పక్క నుంచి సెట్ చేసుకొని వస్తున్నాను. దీనికి చూడాలి. కిచెన్ వేస్టేజ్ ఏం లేదండి దీనికి. అంటే నాకు టైం ఉన్నప్పుడు నేను చేస్తాను. ఇలా ఎండిపోయిన కొమ్మలన్నీ కట్ చేసేసి ప్రూనింగ్ చేసేసి కిచెన్ వేస్టేజ్ కొంచెం చెట్టు చుట్టూ మట్టి తీసేసి డైరెక్ట్గా కిచెన్ వేస్టేజ్ వేసేసి మట్టి కప్పేసి తర్వాత mustard cake, bone meal, fertilizer ఇస్తే చాలండి, ఇంకేం ఇవ్వనక్కర్లేదు. చాలా బాగా కాయలు వస్తాయి. ఇది ఒక రకం చిక్కుడు అండి. ఇది బెంగళూరు చిక్కుడు, చాలా వెడల్పుగా వస్తాయి కొంచెం. ఇది అయితే దీని పొట్టుతోటి చాలా టేస్ట్గా ఉందండి. చాలా మెత్తగా ఉడుకుతుందనమాట. అసలు ఇంత పెద్ద కాయ వచ్చినా సరే పీచ్ అన్నదే ఉండదు. ఈ వెరైటీలోని ఇది చాలా నచ్చిందనమాట. చూడండి కాయలు చాలా పెద్దగా వస్తాయి కొంచెం, అంటే మిగతా చిక్కుళ్ళ మీద వెడల్పు పొడుగు వస్తాయి. ఆ పైన పొట్టు ఏదైతే ఉందో చాలా మెత్తగా కుక్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వెరైటీ కూడా బాగుంది. చూడండి మొత్తం ఏడు రకాల చిక్కుడుకాయలు మనం హార్వెస్ట్ చేసుకున్నాం. అలాగే వంకాయలు, ఈ వంకాయలు చూడండి మీకు చూపిస్తాను ఎంత బాగున్నాయో. పైన వచ్చేసి గ్రీను, కిందనేమో పర్పుల్. చూడండి డబుల్ కలర్ చూసారా, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇది పడి వచ్చిందండి, నేను వేయలేదు ఇందులోని, కానీ చాలా లేతగా చాలా టేస్టీగా ఉంది ఈ వెరైటీ వంకాయ అయితే. ఇంక ఇవన్నీ పెన్నడ వంకాయ, ఇవి కూడా ముదిరిపోయినాయి, వన్ ఇయర్ పైన అయింది, కానీ కాయలు అయితే వస్తున్నాయి. నేను ఇంకా కాయలు వచ్చినప్పుడు దాన్ని మనం కట్ చేసేసి తీసేసి అలా చేసే కంటే ఇంకా అవే ఉంచడం బెటరు. పూర్తిగా ఎప్పుడైతే ఇంకా ఆగిపోతుందో అప్పుడు కొత్త మొక్కలు పెట్టుకోవచ్చు.
ఈ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, తర్వాత ఈ మస్టర్డ్ కేకు ఇవన్నీ వారం పది రోజులకి అలా వేస్తూ ఉంటాం కాబట్టి చూడండి ఎంత లేదన్నా తోటంతా తిరిగితే ఒక కేజీ కాయలు అయితే వస్తాయి వారంకి, సరిపోతున్నాయి. ఇదిగోండి ఎంత లేతగా ఉంటాయో. మళ్ళీ ఈ పెన్నడ ఏవైతే చాలా బాగుంది. అలాగే వంకాయలకి ఎక్కడైనా మీరు చూస్తున్నారా పుచ్చులన్నీ కనిపించట్లేదు చూడండి, ఎంత తాజాగా ఉంటున్నాయో. ఎన్నిసార్లు హార్వెస్ట్ చేసినా సరే అంతే ఫ్రెష్గా. వంకాయలకైతే నేను చాలాసార్లు చెప్పాను, అప్పుడప్పుడు పదిహేను రోజులకు ఒకసారి పుచ్చులు రాకపోయినా సరే ఒక లీటర్కి ఒక స్పూను ఇంగువ, పాలు ఇంగువ అని అమ్ముతారు అది కానీ, లేదంటే పౌడరు రూపంలో దొరికేది ఏదో ఒకటి మనకి ఏది అందుబాటులో ఉంటే ఆ ఇంగువని నీళ్ళల్లో కలిపేసి స్ప్రే చేసేస్తాను. అలాగే మొక్కలకి కూడా వేస్తానన్నమాట. ఇంకా అసలు ఎక్కడ మొక్కలకి పెస్ట్ కూడా పెద్దగా ఉండదండి ఇంగువ స్ప్రే చేస్తే. వంగ చెట్లకి ఎక్కడ చూడండి మీరు ఎప్పుడు పెస్ట్ చూసి ఉండరు అసలు గార్డెన్లోని, పెస్ట్ ఉండదు, వంకాయలకి పుచ్చులు ఉండవు అనమాట. ఆ ఇంగువ నీళ్ళు అన్నీ మొక్కలన్నిటికీ మనం స్ప్రే చేయవచ్చు, ఓన్లీ వంకాయలకనే కాదు. ఈ పేను బంకులు ఇలాంటివి ఎక్కువ రావన్నమాట. ఎప్పుడైనా టైం లేక వదిలేస్తే చిక్కుళ్ళుగా వస్తుంది పేను బంక. కానీ మందారాలు కూడా నేను ఈ వంకాయలకి స్ప్రే చేసినప్పుడు ఆ ఇంగువ నీళ్ళు స్ప్రే చేసేస్తాను. అందుకని మందార పూలు కూడా ఎప్పుడు చూసినా తాజాగా ఫ్రెష్గా పూస్తాయి అన్నమాట. ఎక్కడ చిన్న సొట్టలు కానీ ఇలాంటివి లేకుండా. చూడండి ఎంత హెల్తీగా వచ్చాయో వంకాయలు. అలాగే ఇక్కడ టమాటోస్ ఉన్నాయండి. టమాటోలు అయితే చాలా మెరిసిపోతున్నాయి, నిగనిగలు ఆడుతున్నాయి తాజాగా. ఇంకా అటువైపు అంతా అయిపోయిందండి, మొత్తం డబ్బులన్నీ ఖాళీ అయిపోయి తీసాను. ఇంకా అక్కడక్కడ ఉన్న మొక్కలే ఒక కేజీ అయితే తక్కువ లేకుండా వస్తాయి. ఈలోగా ఇంకా కొన్ని మళ్ళీ చిన్న చిన్న మొక్కలన్నీ వస్తూ ఉంటాయి కదా, ఎప్పుడు వస్తాయిలేండి గార్డెన్లో టమోటాలు అయితే కిలో రెండు కిలోల వారంకి ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ఎక్కడో ఒక చోట అలా పడి పడి వచ్చిన మొక్కలే వస్తుంటాయి. ఇక చూడండి ఎంత బాగున్నాయో టమాటాలు. ఇంకా అటువైపు ఇటు అన్ని మొత్తం తోటంతా వెదిగితే కిలోకి తక్కువ లేకుండా ఉంటాయి. ఈ సంపంగిల్లోని ఇలా పడి వచ్చినవేనండి ఇవన్నీ. ఇవేది వేసేది కాదు, మనం కిచెన్ వేస్టేజ్ ఇవి అవి వేస్తూ ఉంటాం. లేదంటే కిచెన్ వేస్టేజ్ నీళ్ళల్లో వేసి ఒక త్రీ డేస్ తర్వాత ఆ నీళ్ళు వేస్తూ ఉంటాం. వేసినప్పుడు ఆ విత్తనాలు పడి అలా వచ్చేస్తూ ఉంటాయి. మనం ప్రతిసారి మనమే వేయాలి అంటే చాలా కష్టం అండి. అలా పడి వచ్చినవే ఎక్కువ కాస్తాయి అన్నమాట. చాలా వరకు వంకాయలు కూడా ఈ మధ్యన అలాగే వస్తున్నాయి చూడండి. టమాటోలు అలాగే ఎప్పుడూ వస్తాయి పడి వచ్చినవి, ఎప్పుడు సంవత్సరం అంతా కాస్తూనే ఉంటాయి. ఏవో కొన్ని రకాలు మనం పెడుతూ ఉంటాం, కొన్ని రకాలు అయితే అవే వస్తుంటాయి. గార్డెన్ అయితే అసలు చాలా ఖాళీ అయిపోయిందండి. అన్నీ మళ్ళీ ఇప్పుడు కొత్తగా వేసాను, అవన్నీ వస్తాయి చాలా గుబురుగా అనిపిస్తుంది, అప్పుడు గ్రీన్గా ఉంటుంది. ఇక్కడ కొన్ని నిమ్మకాయలు ఉన్నాయి.
ఈ నిమ్మకాయలు ఇప్పుడు ఇది నాలుగోసారి అండి హార్వెస్ట్. ప్రతిసారి ఆరు ఏడు కాయలు దొరుకుతున్నాయి వారం వారం. చాలా కాయ వచ్చిందండి ఈ చెట్టు అయితే, ఒక యాభై కాయ వరకు వచ్చింది. కాకపోతే అంత ఎక్కువ కాయ రావడం వల్ల సైజ్ అయితే కొంచెం మీడియంగా ఉండిపోయిందన్నమాట. ఎందుకంటే చిన్న చెట్టు కాయ ఎక్కువ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ కాయ అయిపోతూనే పూత వచ్చేస్తుంది. పచ్చిమిరపకాయలు కూడా లాస్ట్ అయిపోయిందండి. ఒక చెట్టు అయితే బాగుంది. లాస్ట్ అయిపోవడం అంటూ ఉండదండి, మళ్ళీ వాటికి కొంచెం కటింగ్ చేసేస్తే మిర్చి కూడా టూ ఇయర్స్ కాస్తుంది. మనం ఇప్పుడు కొత్తగా వేసాం అనుకోండి, ఆ విత్తనాలు మొలకలెత్తి అవి చెట్టు పెరిగి పూతొచ్చి కాయ రావడానికి ఒక రెండు మూడు నెలలు పడుతుంది. దానికంటే ఉన్న మొక్కలను ప్రూనింగ్ చేసి ఫెర్టిలైజర్స్ ఇచ్చామనుకోండి, ఇవి మళ్ళీ వన్ మంత్కే మనకి కాయలు వచ్చేస్తాయి. నేను అందుకే ఉన్న చెట్లనే అలా వాటికే ప్రూనింగ్ చేసి వాటికే ఫెర్టిలైజర్స్ ఇచ్చి వాటి నుంచే హార్వెస్ట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు వన్ ఇయర్ నుంచి పచ్చిమిర్చి కానీ వంకాయలు కానీ పడి వచ్చిన టమాటాలు ఎక్కడికక్కడ వదిలేస్తాను. బ్యాగ్లో ఒకటైతే రెండు మూడు ఉంటే తీసేస్తాను. వేరే మొక్కల్లో కూడా చిక్కుల్లో కూడా మూడు టమాటాలు వస్తే తీసేసి ఒకటైతే ఉంచుతాను అనమాట. అలా ఒక్కొక్క బ్యాగ్లో ఒక్కొక్క టమాటా ఉన్నా మనకు వారానికి ఒకటి రెండు కిలోలు వస్తాయి. ఆ విధంగానే సగం మనకి హార్వెస్ట్లు వచ్చేస్తాయండి. మనమే అన్నీ వేసి వాటికి విత్తనాలు వేసుకొని నార్లు వేసి పెంచి వాటి నుంచి హార్వెస్ట్ తీసుకోవాలంటే చాలా టైం పడుతుంది మనకి. ఈలోగా మధ్యలో మళ్ళీ మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం కూడా రావచ్చు. ఈ విధంగా మనం ఎక్కడ వచ్చినా అక్కడ అలా వదిలేసాం అనుకోండి కొన్ని, ఇంకా మార్కెట్కి వెళ్ళకుండా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి అక్కడక్కడ కలిపి ఒక నాలుగైదు మిరప చెట్లు ఉంటాయి, అందులో కూడా రకాలు ఉంటాయి. ఇదిగోండి కొన్ని పచ్చిమిరపకాయలు నిమ్మకాయలు వచ్చాయి. ఇక్కడ కూడా ఇంకా పచ్చిమిర్చి ఉన్నాయండి ఇటువైపుని. ఇవన్నీ కూడా కొన్ని వెరైటీస్ నేను వేసాను. ఇప్పుడైతే కొన్ని పడి వచ్చినవి కూడా పూత వస్తుంది మళ్ళీ చిల్లీస్. అంటే ఇవి కూడా అవి ప్రూనింగ్ చేసిన తర్వాత కొంత గ్యాప్ వచ్చినప్పటికీ ఇలాగ ఇవి కవర్ అయిపోతాయి. ఇక్కడ చుక్కకూర చాలా బాగుందండి, ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ గులాబీలు వచ్చాయండి బాగా, చూడండి ఎంత బాగుందో. ఈ శీతకాలం అయితే చుక్కకూర చాలా హెల్తీగా వస్తుంది. ఇది కూడా వేయలేదండి ఇంతకుముందు. మనం ఇక్కడ అంటే ఉండేది గార్డెన్లో చుక్కకూర ఉండేది, అక్కడక్కడ ఉండేది. వాటి విత్తనాలు పడి వాటినే మళ్ళీ ఆ వేస్టేజ్నే నేను ఇవి ఎండిపోయిన మొక్కలు పూత ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. చుక్కకూర తొందర పూత వస్తే అవి ఎండిపోయిన తర్వాత తీసేసి మళ్ళీ బ్యాగుల్లోని వేసేస్తూ ఉంటాను ఫిల్ చేసినప్పుడు. ఆ విధంగా చాలా చుక్కకూర వచ్చింది గార్డెన్లో. ఇంకా అవన్నీ చిన్న మొక్కలు, ఇదైతే కొంచెం హార్వెస్ట్కి రెడీగా వచ్చింది. కానీ చూడండి ఎంత బాగుందో అసలు, ఎక్కడ పెస్ట్ లేకుండా ఆకులు కూడా చాలా హెల్తీగా, ఆకుకూరలు ఇలా వస్తే అసలు చాలా బాగుంటాయండి. ఒక్క కట్ట వచ్చినా చాలు మనకి, ఇంత పచ్చగా హెల్తీగా.
ఈ సీజన్లోనే చుక్కకూర బాగా వస్తుందండి, వింటర్లో బాగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో చుక్కకూర, అసలు క్రోటన్లా అనిపిస్తుంది, ఎంత బాగుందో. తర్వాత ఇంక ఇక్కడ కొన్ని క్రీపర్ టమాటోస్ ఉండిపోయాయండి, ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇవి చెర్రీ టమాటోలు, క్రీపర్ అనమాట. ఇవి మన కంటే హైట్ వస్తాయండి ఈ చెట్లు. ఇంకా ఇక్కడ చిన్న బ్యాగ్లో పెట్టాను నేను, దానికి ఫెర్టిలైజర్స్ అంటే బ్యాగ్ చిన్నదైందనమాట, ఇంకొంచెం పెద్ద సైజు బ్యాగ్లో పెట్టుంటే ఇంకా బాగా వచ్చేది. చూడండి బీన్స్ వచ్చాయి. అలాగే ఇక్కడ రెండు రకాల చిక్కుళ్ళు ఉన్నాయి ఇందులో. ఇందులో అయితే ఐదు రకాల చిక్కుళ్ళు ఉన్నాయండి. రంగురంగుల చిక్కుడుకాయలు అయితే ఎంత బాగున్నాయో. తర్వాత తాజాగా చుక్కకూర, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు, వంకాయలండి. అలాగే టమోటాలు, కొన్ని చెర్రీ సేల్లో ఉంటే అవి కూడా తీసేసాను. చూసారు కదా ఎంత చిన్న హార్వెస్ట్ అయినా. అలాగే క్రీపర్ జుచ్చిని అనమాట, కొత్త రకం. సో ఇది కూడా చాలా మంచి సైజు, మంచి కాయ వచ్చింది. ఏదైనా మార్కెట్కి వెళ్లకుండా చిన్న హార్వెస్ట్ అయినా సరే మనకు సరిపడా వచ్చాయండి, ఈ వారానికైతే సరిపోతాయి. సో చూసారు కదా, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you.